దానియేలును కూడా రాజు అంటాడు. జీవముగల దేవుని సేవకుడు అయిన దానియేలు, ఆహా, ఆయన పలకరింపు, రాజులు పలకరింపు ఎంత బాగుంది. దేవుణ్ణి ఎత్తుకున్నాడు. నిన్ను నన్ను చూసిన వాళ్ళు నీ పేరు నా పేరే చెప్పుకుంటారు, కానీ మన జీవము గల దేవుడు మధ్యవర్తిగా ఉన్నాడని ఇంకా ఎవరికీ తెలియదు. యెహోవా నామమున నీవు పిలువబడి చూచి నీకు భయపడతారంటే ఎప్పుడు? నువ్వు దేవుని మాట శ్రద్ధగా విన్నప్పుడు. నీ పట్టణములో నీవు దీవెన పొందటమే కాదు, నీ పొలములో దీవెన పొందటమే కాదు, నీ పశువుల మందలు దీవెన పొందటమే కాదు, నీ గర్భఫలాన్ని దేవుడు హెచ్చించటమే కాదు, అన్నీ చూసిన జనమా నువ్వు నడిస్తే భూ ప్రజలందరూ కూడా ఏం చేస్తారు? నీకు భయపడతారట. దేవుని స్తోత్ర. ఏళ్ళ దేవుడు సామాన్యుడు కాదని.